Congress party జై కాంగ్రెస్, జై Congress.
Congress party.
We want justice. We want justice. We want justice. We want justice.
We want,
We want justice. We want justice.
justice. We want We want
justice.
కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ లీడర్లకు, పెద్ద పెద్ద లీడర్లకు ఈ కింది స్థాయి నుంచి అంతవరకు పోయారు. కానీ
మా తోటి సోదరులు అందరు తిరిగిరు, మహిళలు అందరు తిరిగిరు, ఒక్కరికి రాలేదు. ఒక్కరు రాకుంటే ఏంది, ఒక ఒక కమిటీలో ఎయిటీ పర్సెంట్ అగ్రకుల వాళ్ళకి ఇచ్చారు. మేము ఏం చేసినాం, ఇంట్లో ఒక మహిళ అంటారు, ఇప్పుడు మహిళకు పెద్ద పీట ఇచ్చారు గవర్నమెంట్ అని చెప్తుంది, మహిళకు ఏడిచ్చారు, మహిళకు బస్ ఫ్రీ అని చెప్పారు, మహిళకు అది ఇస్తామంటారు. ఒక కమిటీలో మహిళకి ఇయ్యారా? ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారా మాకు తెలియదు, కానీ ఒక ఎస్సీ ఉన్నట్టుంది, ఎస్టీ కూడా లేదు. ఇంట్లో పద్నాలుగు మంది పన్నెండు మంది డైరెక్టర్లల్లా మాకు ఒకరు కార్వానికి ఇవ్వకుండా మాకు అన్యాయం చేసేది, చాలా అన్యాయం. ఏడ ధర్నాలైనా ఫస్ట్ మేమే పోతాం, హైదరాబాద్ వాళ్ళం. రాస్తారోకులు చేసినా మేమే పోతాము, బంధులు అరెస్టులు పోతే హైదరాబాద్ వాళ్ళు పోతారు, ఎవరు డిస్టిక్ వెళ్ళి వస్తారు. ఇప్పుడు వచ్చిన వలస వచ్చిన నాయకులు, బీఆర్ఎస్కి వెళ్ళి వచ్చిన నాయకులకు ఇచ్చారు. ఈ పద్నాలుగు మందిలో కూడా ఒక ఇద్దరు ఉండొచ్చు కాంగ్రెస్ వాళ్ళు, మిగతా పన్నెండు మంది కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు కాదు. ఈరోజు మా బాధ ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. ఇది రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా తెలవాలి. పీసీసీ కమిటీకి పోయి చూపించిన మహేష్ అన్నకు చేస్తా న్యాయం చేస్తా అన్నాడు, ఆయన కూడా ఏం న్యాయం చేయలేడు. మేము తుమ్మల నాగేశ్వరరావు కలవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ అయితే అంటుండు నాకు అసలు
మేము కార్వాన్ కాన్స్టిట్యున్సీ మాకు చెప్పండి, మాకు న్యాయం జరుపుతారా జరపరా? న్యాయం జరపకపోతే మేము గ్యాస్ నూనె వేసుకొని మేము చచ్చిపోతాం. ఎందుకంటే మా సిగ్గు పోతుంది మొత్తం జనాలలో. అరే గిదేంది మీది గతి ఏంది, మీ గతి ఏంది? మా పిల్లలు చదువు లేకుండా జాబ్స్ లేకుండా అయిపోయినరు, మేము ఒక ఇంటికి లేక అయిపోయినాము. మళ్ళీ ఇట్లనే తిరుగుతున్నాం అంటే తిరుగుతున్నాం. మళ్ళీ మాకు మా రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విన్నపం చేయడం ఏంటంటే, మొన్న బాపుఘాట్కి వచ్చిండ్రు, టీఆర్ఎస్ వాళ్ళే పోతుండ్రు, వాళ్ళకి పోలీసు వాళ్ళు గుర్తుపడతారు. మాకే టీఆర్ఎస్ వాళ్ళు పక్కకు జరగండి పక్కకు జరగండి అని జరిపేస్తుండ్రు. మళ్ళీ మా వాల్యూ ఏంది? మా మేము మా రిక్వెస్ట్ గవర్నమెంట్ తోటి ఒకటే ఉంది, సార్ సీఎం గారు మా వాల్యూ చెప్పండి మాకు. మేము కార్వాన్లో పుట్టడమా మాకు దుర్భాగ్యమా? మరి మా మేము మహిళలమై మేము యువతులమై ఇక్కడ కష్టపడుతున్నాం ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల నుండి. మరి శివలాల్ ఎమ్మెల్యే ఉన్నప్పటి నుండి, రామరాజ్ ఎమ్మెల్యే, అమర్ సింగ్ ఎమ్మెల్యే ఉన్నప్పటి నుండి, ఉస్మాన్ అలాజీ నాకు టక్కరైంది మొన్న ఎలక్షన్లలో, ఒక్క మినిస్టర్ అడగలేడు.
కాంగ్రెస్ మాకు ఉన్నదే ఛాన్స్ ఇక్కడ కార్వాన్ కాన్స్టిట్యున్సీలో ఈ గుడిమల్కాపూర్ వ్యవసాయ మార్కెట్లోని డైరెక్టర్ కావడానికి అవకాశం ఇదే ఛాన్స్ ఉంది. మళ్ళీ గోల్కొండ జగదాంబ టెంపుల్ దగ్గర చైర్మన్ అదో ఛాన్స్ ఉంది. ఇది కూడా మా మీద నీళ్ళు పోసేస్తే ఎట్లా?
ఏది ఏ విధంగా మేము ప్రతి ఒక్కరు కూడా ఆశావాళ్ళు ఉంటారు, కార్యకర్తలు లీడర్. మా రాహుల్ గాంధీ గారు చెప్పిన ఏంటంటే ప్రతి ఒక్క కార్యకర్తను కూడా పట్టించుకోవడము, మేము వాళ్ళని గుర్తిస్తాము, వాళ్ళకి ఏదో విధంగా మేము నామినేటెడ్ పోస్ట్ ఇస్తామని చెప్పారు. మరి ఆయన మాటను కూడా బేఖాతరు చేస్తున్నారు. మరి ఈ విధంగా ఈ విధంగానైనా మరి మా వారి దృష్టికి వెళ్ళి మా గురించి ఏం ఆలోచన చేస్తున్నారు? మరి ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి పార్టీ అధికారంలో లేని పనిచేసిన వ్యక్తులు కాకుండా ఈ రోజు కొత్తగా వచ్చిన అంటే టీఆర్ఎస్ సంబంధించిన చేవెళ్ల నుంచి రాజేంద్ర నుంచి వాళ్ళకి ఈ యొక్క వ్యవసాయ మార్కెట్తో సంబంధమే లేదు. వారు ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీ స్థానికులు కానే కాదు, స్థానికేతరులకు ఇచ్చి మమ్మల్ని అవమానించిన, డైరెక్ట్గా అవమానించారు. ప్రతి
ఈ కమిటీని అన్ను ఈ కమిటీకి మేము ఎంత అయినా కానీ.
ఆర్ఆర్ డిస్టిక్ ఉచికము చాలా తప్పు. ఈ ఏడు మండలాలలోనే ఈ పద్నాలుగు మందిని తీసుకోవాలి. అంటే లేడీస్ లేరు. వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఏడు ఎనిమిది మంది రెడ్డిస్ ఉన్నారు. అదంతా క్యాన్సల్ చేసేసి గవర్నమెంట్ ఇది అందరు అంజాన్ కొట్టిండ్రు, గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిండ్రు, జీవోనే తండేసిండ్రు. జీవో ప్రకారంగా ఇవ్వాలి. ఏడు మండళ్ళు ఇచ్చిండ్రు, ఏడు మండళ్ళ మనుషులకే ఇవ్వాలి, అంతే, ఇంకేం లేదు.